హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇది చలిమిడి దీపం అండి. ఇందులో కాసిన్ని పాలే పోసండి. ఎక్కువ పోయకూడదు పాలు. చలిమిడి దీపాలు అనేసరికి మనం ఎక్కువ తడుపుకోకూడదండి. కొంచెం అరటి ముక్క వేసుకోవాలండి. కొంచెం సగం అరటిపండు వేసుకుంటే చాలండి. ఒక కప్పెడు పిండికి కొంచెం అంత బెల్లము, కొద్దిగా నెయ్యి కొంచెమే వేయాలండి. కొద్ది కొద్దిగా ఇది పెద్ద వీడియోలో మొత్తం చూపెడతానండి. ఇది ఫుల్ వీడియో పెడతాను. ఇది మాత్రం మీకు రేపన్నా ఎల్లుండైనా పెడతానండి. అలా కొద్దిగా తడుపుకొని మనం అంతా నానబెట్టుకోవాలండి. పిండి ఫస్ట్ నానబెట్టుకి నేను ముద్ద చేసుకున్నానండి. ఆ తర్వాత ఇది షార్ట్ వీడియో పెడదామని చెప్పి మళ్ళీ అంతా చిదిమేసానండి. చిదిమి కొద్దిగా తడి చేసుకోవాలండి. మళ్ళీ చేసుకుంటే మనం పిండి కలిపేసి పక్కకు పెట్టుకోవాలండి కాసేపు. ఓ 10 నిమిషాలన్నా, అరగంట అయినా పక్కన పెట్టుకున్నా ఏమీ కాదండి. పెట్టుకొని మనం తర్వాత కలిపేటప్పుడు చేతులు తడుపుకోవాలండి. నీళ్ళతో కానీ తడుపుకోవచ్చండి. తడిపి కొంచెం ఈ చలిమిడి దీపాలు కొంచెం కష్టమేనండి. చాలామంది చేయరు. జోరైపోతుందండి పిండి. కొంచెం ఎక్కువ నీళ్ళు అయిపోయినా కొంచెం జోరైపోతుంది. అది అయిపోయినా ఏమీ పర్వాలేదండి. మీకు ఆ వీడియోలో చూపెడతాను. జోరైపోతే ఒకవేళ జారుగా అయిపోతే పిండి ఎలా చేసుకోవాలి అనేది మీకు ఆ వీడియోలో చూపించానండి నేను. అది పనికొస్తుందండి. మీకు ఎప్పుడైనా కూడా చేయటం రాని వాళ్ళు కొంతమంది చలిమిడి దీపాలే పెట్టాలనుకుంటారండి. ప్రతి ఒక్కరూ కూడా పొడిపిండితో పెట్టరండి. వాళ్ళు ఎలా చేసినా కూడా ఈ తడిపిండితో చేసుకుంటే కొంచెం అంత మనం చలిమిడి చేసుకోవచ్చండి. స్వామివారికి ప్రసాదంగా కొద్దిగా దీపం పెట్టుకోవచ్చు. కొద్దిగా మనం ఒక 2 గంటల ముందు బియ్యం నానబెట్టుకుంటే చాలండి. అది నానబెట్టుకొని ఎలా పట్టాలనేది అంతా చెప్తానండి మీకు. ఆ పెద్ద వీడియోలో మొత్తం షేర్ చేస్తానండి. నేను ఏం చేశాను ఏంటి అనేది. ఇది మాత్రం కాస్త చూడండి మీరు షార్ట్ వీడియోలో. ఇది ఇలా తయారు చేసుకోవాలండి. కొద్దిగా మనం నున్నగా చేత్తో బాగా పిసుక్కోవాలండి. పిసికి చక్కగా గుండ్రంగా చేసుకున్న తర్వాత షేప్ వచ్చేస్తుందండి. ఏమీ కాదు. మీకైతే దీపం పగిలే సమస్య ఉండదండి. మంచిగా కొద్దిగా నానితే చాలండి. చక్కగా మాట వింటుంది పిండి మాత్రం. చలిమిడి దీపాలు పెడితే చాలా మంచిదండి. స్వామివారికి ఎంతో మంచిదంటారు. ఎందుకంటే చాలామందికి ఇది చేయటం చాలా కష్టమండి. అందుకే పొడిపిండితోటే పట్టించుకుంటారు. చక్కగా బియ్యం కడుక్కొని చక్కగా ఎండారబోసుకొని పొడిపిండితోటైనా ఎలాగైనా చేసుకోవచ్చండి. కానీ ఈ చలిమిడి దీపాలు పెడితే ఏంటంటే చాలా మంచిదండి. ఎప్పుడూ కూడా ప్రతి శనివారం కూడా ట్రై చేయండి. రాని వాళ్ళు కొద్దిగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.